అయినా ఈ కోటి సోమవారం ఏంటి? శ్రవణ నక్షత్రం ఎవరిది? విష్ణు నక్షత్రం కదా.
విష్ణుమూర్తిది. అవును.
కోటి సోమవారం అంటే కోటి సోమవారాలలో ఉపవాసము కానీ దానము కానీ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ యొక్క శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి karthika masam లో ఉన్న రోజున చేస్తే అన్ని సోమవారాలు చేసిన పుణ్య ఫలితం వస్తుందని దాన్ని కోటి సోమవారం అన్నారు.
హ్మ్.
మన వాళ్ళకి సరిగ్గా అర్థం కాక సోమవారం లేదు కాబట్టి ఇది కోటి సోమవారం ఏంటి అని చెప్పి కూడా కామెంట్స్లో పెడుతూ ఉంటుంటారు.
సోమవారాలే కోటి సార్లు వస్తాయి అనుకున్నారు. హ్మ్.
సరే, వాళ్ళకి తెలియదు కాబట్టి తెలియచేసే పద్ధతి ఇది.
రైట్.
ఇక అలాగే శ్రవణ నక్షత్రం విష్ణు నక్షత్రం ఉన్న కోటి సోమవారం ఎంత ప్రత్యేకమో, ఆర్ద్ర నక్షత్రము ఈశ్వరుడికి సంబంధించినటువంటి నక్షత్రం కదా, శివుడి నక్షత్రం.
ఓకే. హ్మ్. అవును. శివుని నక్షత్రం.
అటువంటి ఆర్ద్ర నక్షత్రంలో ఈ యొక్క తొమ్మిదవ తారీఖు రోజు ఆదివారం అయింది, పంచమి తిథి అవుతుంది.
ఓకే. హ్మ్.
ఈరోజు కూడా శివుని నక్షత్రం, karthika masam అంతా ఈశ్వరుని ఆరాధన చేస్తాం.
అవును.
అటువంటి కార్తీక మాసంలో శివుడి నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజు చాలా ప్రత్యేకమైనటువంటిది.
అబ్బా! చాలా గొప్ప విషయం.
ఈ రోజున కొన్ని ప్రత్యేకమైనటువంటి దేవతా పూజలు గనక అంటే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఆదివారం అంటే అందరికీ హాలిడేనే కాబట్టి దైవ చింతన పుణ్యాన్ని సంపాదించుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా ఈరోజు కొన్ని పరిహార క్రియలు కనుక పాటించుకుంటే చాలా మంచి జరుగుతుంది.
హ్మ్. అవును. అవును.